తెలుగు రాష్ట్రాల్లో కళ్యాణ కాంతులు విరాజిల్లుతున్నాయి. డిసెంబర్ వరకు మంచి ముహూర్తాలు ఉండడంతో పెద్ద ఎత్తున పెళ్లిళ్లు జరుగుతున్నాయి. పెళ్లిళ్ల పుణ్యమాని పురోహితులు, మండప నిర్వాహకులు, డెకరేషన్లు చేసేవారు, క్యాటరర్లు ఇలా ఒకరేమిటి అందరికీ మంచి ఉపాధి లభిస్తోంది.
పెళ్ళంటే పందిళ్ళు, సందళ్ళు, చప్పట్లు, తాళాలు, తలంబ్రాలు, మూడే ముళ్ళు, ఏడే అడుగులు, మొత్తం కలిస్తే నూరేళ్లు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పెళ్లి సందడి కనిపిస్తోంది. కార్తీకంలో మూడు ముళ్ల బంధంతో అనేక జంటలు ఒక్కటవుతున్నాయి. ఇవాళ నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీల్లో శుభముహూర్తాలు ఉండగా డిసెంబర్ నెలలో నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, ఇరవై, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో శుభకార్యాలకు దివ్యమైన ముహూర్తాలు ఉన్నాయని చెబుతున్నారు పురోహితులు.
మనకి ఆశ్వేజ మాసం వరకు ముహూర్తాలు తక్కువగా ఉన్న కారణం చేత ఈ కార్తీక మాసంలో అలాగే మార్గశిర మాసంలో విశేషమైనటువంటి ముహూర్తాలు ఉన్న కారణం చేత చాలామంది యుఎస్ నుంచి వచ్చి ఈ డిసెంబర్ ముహూర్తాలే అడగడం జరుగుతోంది. కాబట్టి ఈ సమయంలో చాలా చక్కటి వివాహ వ్యవస్థ ముందుకు వెళ్తోంది. అంటే వివాహానికి సంబంధించినటువంటి అంశాలన్నీ, దానికి అనుగుణంగా ఉన్నటువంటి వ్యాపారాలన్నీ ఈ డిసెంబర్ మాసంలో అలాగే నవంబర్ మాసంలో చాలా ఉత్కృష్టంగా ముందుకు వెళ్తున్నాయి.
పెళ్లికి ముహూర్తాలు వచ్చాయంటే చాలు వ్యాపారులకు మంచి గిరాకీ ఉంటుంది. బట్టలు, నగలు, డెకరేషన్ కోసం ముందే ఆర్డర్స్ చేసుకుంటారు. ప్రస్తుతం అందరూ ఫంక్షన్ హాల్స్లోనే వివాహాలు చేస్తున్నారు. దీంతో ఫంక్షన్ హాల్స్ అన్నీ రెండు నెలలకు సరిపడా బుకింగ్స్తో ఫుల్ అయిపోయాయి. బాజా భజంత్రీలు, పూల డెకరేషన్ ఇలా ఒకటి రెండు కాదు, పెళ్లికి కావలసినవన్నింటినీ ఇప్పుడంతా రెడీమేడ్గా ఆర్డర్స్ చేస్తూ ఉండడంతో వ్యాపారులు బిజీ అయిపోయారు. ఫంక్షన్స్, పెళ్లి ముహూర్తాలు ఎక్కువగా ఉండడంతో ఫంక్షన్ హాల్స్ దొరకడం లేదు. నగర శివారులో ఉన్న కన్వెన్షన్ సెంటర్స్ అన్నీ ముందే బుక్ అయిపోతున్నాయి. Function halls, convention centres, banquet halls ధరలు కూడా డిమాండ్కు తగ్గట్లే ఉన్నాయి. దాదాపు లక్ష నుంచి మొదలు పెడితే ఐదు లక్షల వరకు ఛార్జ్ చేస్తున్నాయి. ఫంక్షన్ హాళ్లతో పాటు ఫ్లవర్ డెకరేటర్స్, బ్యూటీషియన్లు, మెహందీ ఆర్టిస్టులు, షామియానా సప్లయర్స్, మంగళ వాయిద్యాల వారు, ఆర్కెస్ట్రా, క్యాటరింగ్ వారికి ఫుల్ గిరాకీ ఉంది. ఎంతైతేనేం ముహూర్తానికి సౌకర్యం ఉంటే చాలు అనుకుంటున్నారు. పెళ్లికి కావాల్సిన సామాగ్రి, గిఫ్ట్ ఆర్టికల్స్ ఇలా ఒకటి రెండు కాదు, పెళ్లిళ్ళు, ఇతర శుభకార్యాలపై ఆధారపడే బిజినెస్లన్నీ కళకళలాడుతున్నాయి.
కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి మొన్నటి వరకు ముహూర్తాలు లేవు, మంచి రోజులు లేవని అన్నారు. ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయింది, ముహూర్తాలు మంచి రోజులు స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడు కస్టమర్స్ ఫ్లోటింగ్ అనేది బాగుంది, చాలా బాగుంది. ఓకే, దానికి తగ్గట్టు మేము అన్ని ఐటమ్స్ కూడా అరేంజ్మెంట్స్ చేసినాము. ఆల్రెడీ పోయిన ఇయర్ ఏ విధంగా అయితే రేట్స్ ఉన్నాయో ఆ విధంగా ఉన్నాయి. రేట్లు అంటూ ఏమీ పెరగలేదు, కామన్.
కేవలం ఈ రెండు నెలల్లోనే దాదాపు యాభై లక్షలకు పైగా పెళ్లిళ్లున్నాయని, వాటి ద్వారా సుమారు ఆరు లక్షల కోట్ల బిజినెస్ జరుగుతుందని అంచనా. మొత్తంగా ఈ కార్తీక మాసంలో అనేక జంటలు ఒక్కటవుతూ వ్యాపారులకు మంచి బిజినెస్ తెచ్చిపెడుతున్నాయి.